హలో అండి, welcome to Siri simple vlogs and videos. First time మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని ఉంచుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే నన్ను మన ఛానల్ని ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. తెలుసు కదా మీరేం చేయాలో, చిన్న లైక్ ఇచ్చి ఇంకొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వచ్చేద్దాం. గుత్తి వంకాయ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టం? అసలు ఇష్టం లేని వారు ఉంటారా? ఉండరు కదా. నాకు తెలిసి చాలా వరకు నాకు కూడా చాలా ఇష్టం ఈ కర్రీ అంటే. కాకపోతే నేను ఎప్పుడూ చేయలేదు. అలానే మళ్ళీ పర్ఫెక్ట్గా రాకపోతే తినలేమేమో, కర్రీ తినాలన్న ఇంట్రెస్ట్ కూడా పోతుందేమో అని భయపడేదాన్ని. కానీ మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు ఈ గుత్తి వంకాయలు చూడగానే తీసుకోవాలి అనిపించింది. అందుకే ఏమైంది ఒకసారి ట్రై చేద్దాంలే అని తీసుకున్నా. ఫస్ట్ గుత్తి వంకాయలను తీసుకొని ఇలా మధ్యలోకి నాలుగు చీలికలుగా కట్ చేసుకోవాలి. నేను నల్ల వంకాయలు తీసుకున్నా, బ్లూ వంకాయలైనా పర్లేదు. ఇలా వంకాయలు మధ్యలోకి నాలుగు చీలికలుగా కట్ చేసుకున్న వంకాయల్ని ఇలా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసి కట్ చేసిన వంకాయల్ని ఆ వాటర్లో వేసుకోవాలి. కలర్ మారకుండా ఉంటాయంట, నేను ఈ మధ్యనే తెలుసుకున్నాను. ఇప్పుడు మనం ఈ వంకాయల్లోకి స్టఫ్గా పెట్టుకోవడానికి మసాలాని కూడా ప్రిపేర్ చేద్దాం. మెయిన్ అదే కదా, టేస్ట్ అంతా కూడా ఆ మసాలాలోనే ఉంటుంది. ఆ మసాలాలో ఏ కొంచెం తక్కువైనా ఏ కొంచెం ఎక్కువైనా టేస్ట్ అంతా మారిపోతుంది కదా, తినాలి అన్న ఇంట్రెస్ట్ కూడా పోతుంది. ఇప్పుడు మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక గుప్పెడు వేరుశనగకాయలను తీసుకోవాలి. తర్వాత కొన్ని ధనియాలు, ఇంకొంచెం నువ్వులని వేసి వేయించుకోవాలి. తెల్ల నువ్వులు గుప్పెడు గుప్పెడు చాలు వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం అలా వేడైన తర్వాత కొంచెం ఇంగువని కూడా తీసుకుందాం. ఇంగువ వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు, ఏం పర్లేదు. ఇవి కొంచెం చిటపట అంటున్నప్పుడు అందులోకి ఒక చెక్క, రెండు లవంగాలు యాడ్ చేసుకుందాం. తర్వాత కొంచెం ఎండు కొబ్బరి, మీ దగ్గర కొబ్బరి పొడి ఉంటే కొబ్బరి పొడి వేసుకోవచ్చు. నా దగ్గర ఎండు కొబ్బరి ఉంది, ముక్కలుగా కట్ చేసి అందులో వేసుకున్నాను. అలా బాగా కొంచెం చిటపట దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అవి కొంచెం వేడయ్యాయి కదా, చల్లారిన తర్వాత తీసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు నేను ఈ పప్పులన్నీ కూడా మిక్సీలో వేస్తున్నాను. నాలుగైదు జీడిపప్పు పలుకులు కూడా వేసుకున్న తర్వాత ఇవన్నీ పొడి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోకి రెండు ఉల్లిగడ్డలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అన్నీ ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం కారం టేస్ట్కి తగ్గట్టు, నేనైతే రెండు స్పూన్లు వేసుకున్నాను. కొంచెం వాటరు, ఇంకా కొంచెం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి ఉప్పు కానీ కారం కానీ సరిపోలేదు అని అనిపించిందంటే ఇప్పుడు కొంచెం యాడ్ చేసుకోవచ్చు మసాలాకి. నేను వేసింది అయితే నాకు కరెక్ట్గా సరిపోయింది ఈ మసాలాలోకి. ఉప్పు కారం చూసుకొని వేసుకోండి, లేదంటే మళ్ళీ టేస్టే మారిపోతుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలా స్టఫ్ అంతా కూడా ఇంకా ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయలు, ఆ వంకాయలలోకి పెట్టేసుకుందాం ముద్దలా.
ఇలా అన్ని వంకాయలలోకి నిదానంగా తీసుకొని బాగా కరెక్ట్గా మొత్తం మిక్స్ అయ్యేలా పెట్టేసుకోవాలి. ఈ మసాలాని వంకాయలో పెట్టడంలో కూడా ఉంటుందంట అండి టేస్ట్. నేను ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను. నాకైతే చాలా ఇష్టం ఈ గుత్తి వంకాయ కర్రీ అంటే. మా పెళ్ళికి ముందు కూడా మా అమ్మ అప్పుడప్పుడు చేస్తూ ఉండేది, నేను బాగా తింటాను. మా అమ్మ ఫ్రై కూడా చేస్తుంది, చాలా బాగుంటుంది. నాకే రాదని చెప్పేసి నేను పెద్దగా తిననులే కానీ చేయను కూడా. చేసుకుంటే ఎందుకు తినం, అది వస్తే ఓకే బాగానే తినొచ్చు, చాలా బాగుంటుంది. కానీ రాలేదంటే మాత్రం ఇంకా మళ్ళీ రెండోసారి వామ్మో ఈ కర్రీ తినకూడదు అనేలా అనిపించిద్ది. తెలిసిందే కదా, ఇంకా వచ్చి రాని వంటలు అంటే అట్లనే ఉంటాయి. నేను ఎలా వస్తుందో ఎలా వస్తుందో అనుకుంటూనే చేస్తున్నా. ఫస్ట్ అయితే ఇప్పుడు మసాలాని పెట్టేస్తున్నాను కదా, అన్నీ బాగానే పెట్టాను పర్ఫెక్ట్గా. ఇంతవరకు అయితే టేస్ట్ బాగానే వచ్చేసింది. ఇక్కడ నుంచి ఉంటుంది అసలు ప్రాసెస్. ఇది కరెక్ట్గా వస్తేనే ఇంకా కర్రీ అంతా అయిపోయినట్టు, పర్ఫెక్ట్గా వచ్చేసినట్టు అంతే కదా. కానీ మనం మాట్లాడుకున్నంతసేపు పట్టదు కర్రీ చేయడం కూడా. ఇప్పుడు ఈ మసాలా స్టఫ్ అంతా ముక్కలకి పెట్టేసిన తర్వాత స్టవ్ పై మళ్ళీ ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక కొంచెం ఆవాలు, కొంత జీలకర్ర వేసి, కొంచెం నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోవాలి. రెండు మూడు కరివేపాకు రెమ్మలు వేసుకొని ఇప్పుడు కొంచెం వేయించుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా స్టఫ్ని, ఆ వంకాయలన్నీ కూడా తీసుకొచ్చి ఆయిల్లో వేసేయాలి. చిన్నగా ఒక్కొక్కటి పెట్టుకుంటూ వెళ్ళాలి. అనుకుంటాం కానీ ఏ వంట అంత ఈజీ కాదండి, దేనికి అదే ఉంటుంది. చూడండి నేనైతే ఎంత ఇంట్రెస్టింగ్గా చేస్తున్నానో ఈ కర్రీ పర్ఫెక్ట్గా రావాలి అని. ఒక్కొక్కటి చిన్నగా ఇలా అన్నీ పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ పెట్టుకున్న తర్వాత వంకాయలన్నీ కూడా చెదిరిపోకుండా ఒకసారి అలా కలిపేసుకోవాలి. నేనే ఈ కర్రీ ఎలా వస్తుందో ఎలా వస్తుందో అనుకుంటూ చేస్తుంటే మధ్యలో మా పాప ఒకటి గోల గోల చేసుకుంటూ అమ్మ అది ఇవ్వు ఇది ఇవ్వు అనుకుంటూ మధ్యలో నా దగ్గరకు వస్తుంది. ఊరికే చిరాకు తెప్పిస్తూ ఉంటుంది. మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు కదా ఇట్లాంటి, మనం ఏదైతే ఇష్టంగా చేస్తూ ఉంటామో అట్లాంటప్పుడే ఎవరో ఒకళ్ళు వచ్చి ఏదో ఒకటి కదిలిస్తూ ఉంటారు కదా. ఇలా వంకాయలన్నీ కలిపిన తర్వాత ఆల్రెడీ మనం పట్టుకున్న మసాలా ముద్ద ఉంటుంది కదా, ఆ మిగిలిపోయింది కూడా అందులో వేసేసుకోవాలి. అందులో వేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆ వంకాయ కర్రీలోకి మెయిన్ అదే కదా, గ్రేవీ అంతా కూడా వచ్చేది ఆ మసాలానే కదా. అదంతా వేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి నీట్గా కలుపుకోవాలి. ఫస్ట్ మసాలా వేసిన తర్వాత అన్ని వంకాయలన్నీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. అవన్నీ ఫ్రై అయితేనే ముక్కలకి పడుతుంది మసాలా అంతా కూడా. అవి నీట్గా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ నేను ఎలా కలుపుతున్నానో నీట్గా చెదిరిపోకుండా. ఇట్లా నీట్గా కలిపేసుకున్న తర్వాత ఆ వంకాయ ముక్కలలోకి మళ్ళీ కొంచెం గ్రేవీ కోసం మనం వాటర్ యాడ్ చేసుకోవాలి.
కలిపాను చూడండి, ఇలా కొంచెం ఆయిల్ పైకి వస్తూ ఉంటుంది, వస్తూ రానట్టుగా. ఆయిల్ తక్కువేలేండి, నేను తక్కువనే వేస్తాను, కారము తక్కువగానే తింటాము. మసాలా అంతా ముక్కలకి బట్టి ముక్క టేస్ట్ చూస్తే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా కడాయిలో కాకపోయినా ప్రెషర్ కుక్కర్లో చేసుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. కుక్కర్లో అయితే ఒక్క విజిల్ పెట్టి వదిలేస్తే చాలు, చాలా పర్ఫెక్ట్గా ఉడికిద్ది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కావాలంటే అలా కూడా ట్రై చేయండి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని కలుపుకున్న తర్వాత మధ్యలో కొంచెం చింతపండు నీళ్ళు వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. కొంతమంది పులుపుగా ఉంటుందని వద్దనుకుంటారంట, కానీ ఇలా చింతపండు గుజ్జు కూడా వేస్తే బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడికితే చాలు, ముక్క చాలా పర్ఫెక్ట్గా ఉడికిద్ది, కర్రీ కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. నేను చేశాను కదా, నాకైతే పర్ఫెక్ట్గా వచ్చింది. నేను తిన్నాను తర్వాత కూడా చాలా బాగుంది. ట్రై చేయండి, నచ్చితే కంపల్సరీగా.